ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషి బ్రతికినంతకాలం ఆరోగ్యంగా బ్రతకాలి, సుఖ సంతోషాలతో కాస్త ఆనందంగా జీవించాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇది ఒక మంచి శుభమైన కోరిక. ఇది అందరికీ నెరవేరాలని అందరం కూడా కోరుకోవటం కూడా చాలా మంచిది. మరి ఇది ప్రతి ఒక్కరికి కోరిక ఉన్నప్పటికీ ఎంతమందికి ఈ కోరిక నెరవేరుతుంది ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మరి ఆ మహాభాగ్యాన్ని అనుభవించే వాళ్ళు ఎంతమంది, ఇన్ని కోట్ల మందిలో ఎంతమంది మీ అందరికీ తెలుస్తున్నది. మరి మనందరికీ కూడా అనుకున్నవన్నీ సాధించటానికి అవకాశం కలుగుతున్నది. ఆరోగ్య విషయంలో అనుకుంటున్నాం, సాధించలేకపోతున్నాం. ఇట్లా కోరిక ఉన్నప్పటికీ ఎందుకు సాధ్యం కావటం లేదు అంటే కొన్ని బలహీనతల వల్ల ఇవి సాధ్యం కావటం లేదు. ఆ బలహీనతలంటే మన అభిరుచులు, మన అలవాట్లు, ఇవి బలహీనతలు అనొచ్చు అన్నమాట. అంటే ఏవైతే అలవాటుగా చిన్నప్పటి నుంచి వచ్చాయో వాటినే కొనసాగిస్తూ నాకు ఆరోగ్యం కావాలని కోరుకుంటున్నాం. ఏవైతే వయసు పైబడిన తర్వాత నుంచి మరి మార్కెట్లో కొత్త కొత్త రకాలు వస్తున్నాయో స్నేహితుల ద్వారాను నలుగురు ద్వారా అట్లాంటి వాటిని ఎంజాయ్ చేసి ఇవి ఇంకా బాగున్నాయి కదని వాటికి కొత్త వాటికి వ్యసన పరులు అయ్యి వాటిలో కంటిన్యూ అవుతూ మనందరం కూడా బయటపడలేకపోతున్నాం. అందుచేత ఇలాంటి బలహీనతలని మనం తొలగించుకోకపోతే ఆరోగ్యాన్ని పొందటం కష్టమవుతుంది. మరి నేనేమంటానంటే అసలు ఆరోగ్యంగా ఉంటే జీవితం ఎంత బాగుంటుందో మీరందరూ ఎక్స్పీరియన్స్ చేస్తే దాన్ని పోగొట్టుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయరు. అసలు ఆరోగ్యం అంటే ఎలా ఉంటుందో తెలియక ఆరోగ్యకరమైన ఆహారం తినే ప్రయత్నం చేయటంలా. ఇప్పుడు మీకున్నదే నాకు బాగుంది కదా, నేను ఇలా అన్నీ ఎంజాయ్ చేసినా ఈ మాత్రం ఇట్లా హ్యాపీగా ఉన్నాను కదా అనుకుంటున్నారు. ఎన్నాళ్ళు ఉంటారు, ఎన్ని రోజులు ఈ స్థితి ఉంటుంది, ఏ క్షణం ఏ జబ్బులు వస్తాయో మీకు తెలియదు కదా అలా ఉన్నప్పుడు. అంచేత వచ్చాక బాధపడే కంటే మనిషి రాకముందే ఆలోచించుకుంటే మంచిది కదా. అందుకని ప్రివెన్షన్ మనందరం ఆలోచించాలి. మనిషికి దూరదృష్టి ఉండాలి. మరి చాలా విషయాలు అందరికీ దూరదృష్టి ఉంది. ఇప్పుడు ఏ చదువులు చదివితే మీ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది అనేది దూరదృష్టితో ఆలోచించి అలాంటి కోర్సుల్లో చేర్పిస్తున్నారు. అలాంటి మంచి ఉద్యోగాలు వచ్చేటట్టు ముందే ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే ఎక్కడ స్థలాలు కొనుక్కుంటే, ఎక్కడ అపార్ట్మెంట్ కొనుక్కుంటే, ఎక్కడ ఇళ్ళు కట్టుకుంటే రేట్లు పెరుగుతాయి, ఇవన్నీ దూరదృష్టితో ముందే భవిష్యత్తు రాబోయే 5-10 ఏళ్లలో 20 ఏళ్లలో వచ్చే వాటిని దృష్టిలో పెట్టుకుని మీరు అక్కడ ప్లాన్ చేసుకుంటున్నారు. మరి ఇంత మంచిగా ప్లాన్ చేసుకునే మనిషి ఆరోగ్యం గురించి కూడా అట్లా ప్లాన్ చేసుకుంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి.
నిజంగా అట్లా ఆలోచిస్తే ఆరోగ్యపు రుచి అనుభవించవచ్చంట నేను. దానికి ఎగ్జాంపుల్ నేనే. చదువుకునే రోజుల నుంచి అందరి వలె తినకుండా, అందరి వలె తిరగకుండా, అందరి వలె ఎంజాయ్ చేసే వాటి వైపు వెళ్లకుండా రాబోయే రోజుల్ని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటే మనం కోరుకున్న ఆరోగ్యాన్ని, ఆనందాన్ని సొంతం చేసుకోవాలంటే కొన్నిటిని కంట్రోల్ చేసుకోవాలి. అభిరుచులుగా వచ్చిన వాటిని కూడా, ఏదో చిన్నప్పటి నుంచి అలవాటుగా వచ్చిన వాటిని కూడా కొన్ని అవి మంచిది కాదని ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంది కాబట్టి వాటిని మానేయాలి అని కాస్త మనసులో నిగ్రహం పెంచుకుని క్రమశిక్షణ కలిగిన ఆహార నియమాలని, అలవాట్లని నేను అభ్యాసం చేయటం ద్వారా, ఆచరించటం ద్వారా మరి ఆరోగ్యం అంటే ఎలా ఉంటుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది స్వయంగా నేను 30 ఏళ్ల పైనుంచి అనుభవిస్తూ ఉన్నాను. నేనంటాను, మీ అందరికీ నాణ్యానికి ఒకవైపే తెలుసు, నాణ్యానికి మరోవైపు తెలియదు. నాకు నాణ్యానికి రెండు వైపులు తెలుసంట. అటు డాక్టర్లైనా సైంటిస్టులైనా సమాజంలో చాలామంది రకరకాలుగా ఏదో జిమ్ చేస్తూ ఆహార నియమాలు రకరకాలుగా బాగా ఫాలో అవుతూ నేను హెల్దీగా ఉన్నాను అనుకుంటారు. అది హెల్దీ కాదు. నిజముగా ఆరోగ్యంగా ఉంటే అసలు ఎలా ఉంటుంది అనే దాని రుచి ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప తెలియదు. ఇంటర్నల్గా ప్యూర్గా ఉన్నప్పుడు, క్లీన్గా ఉన్నప్పుడు అసలు లక్షణాలు ఎట్లా ఉంటాయంటే నోరు వాసన రాదు, నాలుగు గీయకపోయినా, బ్రష్ చేయకపోయినా, పేస్ట్ పెట్టకపోయినా, చివరికి పట్టుకుని సొంగ వాసన చూసినా సొంగ కూడా వాసన రాదు. లోపల హెల్దీగా ఉన్నప్పుడు స్వచ్ఛతకి గుర్తు ఇది. అలాగే ఆరోగ్యంగా ఉన్నప్పుడు మలమూత్రాదులు విసర్జించిన మలము వాసన రాదు, గ్యాస్ వాసన రాదు, మల విసర్జన జరిగేటప్పుడు ఏమాత్రం ఇంత కూడా అసౌకర్యం మనకి స్మెల్ అనిపించదు. ఇది హెల్దీ లక్షణం. మూత్రం పోసినా, పోసి నీళ్లు పోయకపోయినా దొడ్డి వాసన రాదు. చెమట పట్టినా, చెమట బట్టలకై ముద్ద ముద్దైనా మన చెమట కంపు పక్కవారి కొంచెం కూడా వాసన రానట్టుగా అనిపించాలి. మన వాసన మనకు అనిపిస్తున్నా, సాక్స్ ఇప్పేసినప్పుడు కాళ్ళు కంపు కొడుతున్నా ఇది మంచి లక్షణం కాదు, ఇది ఆరోగ్య లక్షణం కాదు. మీలో చాలామంది హెల్దీ హెల్దీ అనుకుంటారే, మరి ఇవన్నీ వాసనలు వస్తుంటాయి కదా. అపరిశుభ్రమైన వాతావరణం ఉన్నప్పుడు లక్షణాలు అట్లా ఉంటాయి, పరిశుభ్రత ఉండి హెల్దీగా ఉన్నప్పుడు ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. ఇవి ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు, ఇప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. అట్లాగే పిలిస్తే నాకు పేగులు పలుకుతాయి, రమ్మంటే మోషన్ వస్తుంది. 2 minutes కూడా పట్టదు ఆలోచన పెడితే మోషన్ అర్జెంటుగా జరిగి వెంటనే పరిగేయాలనే ఫీలింగ్ రావటానికి. దొడ్లోకి వెళితే 5 సెకండ్లు. పశుపక్షాదులు మలాన్ని ఎట్లా విసర్జిస్తాయి, మేము 5 సెకండ్లో మోషన్ విసర్జించేస్తూ ఉంటాం. అంటే పడుకుంటే 2 మినిట్స్లో నిద్రపోతాం. అంటే ఫిజికల్గా ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. రోజంతా గాలిలో తేలినట్లు ఇక్కడ పొట్ట ప్రేగుల్లో కానీ గొంతులో కానీ ఎక్కడ ఇంత అసౌకర్యం కానీ మంట కానీ గ్యాస్ కానీ పొట్ట పట్టేయటం కానీ ఇంత తలనొప్పి కానీ ప్రేగుల్లో అసౌకర్యాలు కానీ ఏమీ డైజెషన్ అయ్యేటప్పుడు, తినేటప్పుడు, తిన్న తర్వాత ఎప్పుడు అనిపించవు అనమాట. ఇట్లా ఉంటాయి ఆరోగ్యపు లక్షణాలు. రోజంతా పని చేస్తున్న అలసట నీరసం లేకుండా యాక్టివ్గా ఉండగలుగుతాం. ఫిజికల్గా ఇట్లా ఉండటంతో పాటు మెంటల్గా కూడా ప్రశాంతంగా కూల్గా కాముగా అనిపిస్తుంది. ఇంత సౌండ్గా బాడీ ఉన్నప్పుడు దీన్ని డ్రైవ్ చేయటం ఈ మైండ్కి చాలా ఈజీ. అందుకని సౌండ్ బాడీ ఉంటే సౌండ్ మైండ్ కూడా మెల్లగా డెవలప్ అవుతుంది. అందుకని కూల్గా కామ్గా ఇరిటేషన్స్ లేకుండా ప్రశాంతంగా సాత్వికంగా ఉంటాం. సాత్విక్ ఆరోగ్యపు యొక్క లక్షణాలు ఇవి. ఆరోగ్యంగా ఉంటాం, నిజంగా సాత్వికంగా ఉన్నప్పుడు ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. అందుకని ఆరోగ్యంగా ఉంటే రుచి ఎట్లా ఉంటుంది అంటే ఎక్స్పీరియన్స్ చేయాలి. తిరుపతి లడ్డు రుచి ఎలా ఉంటుంది మీకు అనుభవిస్తే తప్ప తెలియదు. బందర్ లడ్డు రుచి ఎలా ఉంటుంది మీకు అనుభవిస్తే తప్ప తెలియదు. ఈ రెండిటికి రుచిలో భేదం ఎలా ఉంటుంది మాటల్లో చెప్పండి చూద్దాం. ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఆ లడ్డు తిన్నప్పుడు దాని రుచి అనుభవంలో తెలుస్తుంది. ఈ తిరుపతి లడ్డు తిన్నప్పుడు అది రుచిలో తెలుస్తుంది. దీనికి దానికి డిఫరెన్స్ లేదా? చాలా ఉంది. ఎంత ఉంది చెప్పలేరు, ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంది. అందుకని మీరందరూ బందర్ లడ్డు రుచే చూశారంట నేను. ఇప్పుడు మీకున్నదాన్ని ఆరోగ్యం అనుకోవటం బందర్ లడ్డు రుచే గొప్పగా ఉంది, ఇంతకంటే ఇంకా టేస్ట్ అయిన లడ్డు ఇంకోటి లేదని వాదిస్తున్నారు మీరు. నేను బందర్ లడ్డు తిని చూసా, తిరుపతి లడ్డు కూడా తిని చూసా. అప్పుడు అర్థమైంది, బందర్ లడ్డు తిరుపతి లడ్డుకి పోల్చటానికి కూడా పనికిరావు. మార్కులు వేస్తే డిపాజిట్లు కూడా బందర్ లడ్డుకి దక్కవు తిరుపతి లడ్డు రుచితో పోలిస్తే అని నాకు అర్థమైంది. అంటే చూడనప్పుడు తెలియదు కదా. అంటే ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటాము అంటే అలాంటి లక్షణాలు మనకు వస్తాయి. అందుకని నేను అంటాను, చనిపోయేలోపు ఒక 6 నెలలు 1 ఇయర్ అన్నా ఆరోగ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేసి చచ్చిపోండి అంట. ఆరోగ్యంగా ఉంటే జీవితం ఎంత హాయిగా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయండి అంట. అందుకని ప్రయత్నించండి, అసాధ్యం కాదు కదా. ఇల్లు వాకిళ్ళు వదలక్కర్లా, ఉద్యోగ వ్యాపారాలు వదలక్కర్లా, అన్నిట్లో ఉండండి. కొన్ని కంట్రోల్ చేసుకోండి. ఎలా తినాలి, ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఇవన్నీ మనం ప్రతినిత్యం వీడియోస్లో చెప్పుకుంటున్నాం కదా. మనసుని ఆచరణ మీద పెట్టండి. కాస్త అలవాట్లని, చిన్నప్పటి నుంచి వచ్చిన వాటిని, తర్వాత కొన్ని అభిరుచులని కొంచెం కంట్రోల్ చేయండి. మహాభాగ్యాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయటానికి చక్కటి అవకాశం మీ అందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.